పరిశ్రమల ఏర్పాటులో లోకల్ వారిని ఎక్కువగా ప్రోత్సహించాలని అధికారులను ఆదేశించినట్లు పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. మెగా పారిశ్రామిక పార్కుల అభివృద్ధిపై శాసనమండలిలో ప్రశ్నోత్తరాల వేళ సభ్యులు ఆలపాటి రాజా, భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం ఇచ్చారు. లోకల్, నాన్ లోకల్ అని కాకుండా మార్గదర్శకాల ప్రకారం అందరికీ ఇన్సెంటివ్లు వర్తిస్తాయన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
లోకల్, నాన్ లోకల్ అనేది సబ్జెక్ట్ రాదు అధ్యక్ష. అది incentives will apply to everyone. అలాగే శ్రీ సిటీ అనుకోండి, లేకపోతే ప్రైవేట్ ఇండస్ట్రియల్ పార్క్స్ కొన్ని ఉన్నాయి, దానిలో లోకల్స్ కి ఇస్తా లేదని చెప్పి సభ్యులు చెప్తున్నారు. బట్ మేమైతే రెగ్యులర్ గా డిస్కషన్ చేస్తున్నాము, లోకల్స్ కి ఎంకరేజ్ చేయాలనే దానికోసమే. స్కిల్ డెవలప్మెంట్ అంటే కొన్ని స్కిల్స్ వచ్చి ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళు ఉంటే వాళ్ళని తెచ్చుకొని ఉంటారు. బట్ ఖచ్చితంగా మన సైడ్ నుంచి, ప్రభుత్వం నుంచి అయితే లోకల్స్కే we are we are been encouraging. And అదే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ లో పెట్టి వాళ్ళ కావాల్సింది ఏమన్నా ఉంటే ఆ స్కిల్ అప్గ్రేడేషన్ కూడా ప్లాన్ చేసే దాంట్లో ఉన్నాం అధ్యక్ష. ఖచ్చితంగా లోకల్స్కే ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. అండ్ ఇదొక నోషన్ ఏమో అనుకుంటాను, ఎందుకంటే చాలా మంది అనుకుంటుంటారు లోకల్స్కి ఇస్తలేరని. దాంట్లో కొంత భాగం, కొంత ఇంపార్టెంట్ ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళని మాత్రం తెచ్చుకుంటుంటారు. బట్ కొన్ని చోట్ల మీరు అన్నట్లు కంప్లీట్ అనేది నేను నాకైతే ఎక్కడ లేదు. బట్ అట్లాంటిది ఏదైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళతో డిస్కస్ చేసి ఖచ్చితంగా లోకల్స్కే ఎంకరేజ్ చేయమని చెప్పి మాత్రం చెప్తాం. అలాగే one seventy five parks one I mean one seventy five అసెంబ్లీస్లో పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అనేది కాన్సెప్ట్తోనే పోతా ఉన్నాం. అది ఖచ్చితంగా నెరవేరుస్తుందని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ఇప్పటికే యాభై పార్కులకి ఇనాగ్రేషన్, కొన్ని కమెంట్స్ కూడా అయిపోయినాయి. ఇంకా ముందు ముందు నూట యాభై నూట ఇరవై ఐదు పార్కులు ఉన్నాయి, అవి కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇవి కాకుండా మెగా ఇండస్ట్రియల్ పార్క్స్ ఇవి ఇవే కాకుండా ఒక ప్రైవేట్ తరఫున నుంచి ఒక ఏ ప్రపోజల్స్ వచ్చినాయి అధ్యక్ష. మన ప్రైవేట్ పార్క్ పాలసీ కింద దాదాపు ఐదు పార్క్స్ శ్రీ సిటీ కూడా ఫర్దర్ ఇంకా ఇంప్రూవ్ చేయాలని చెప్పి వాళ్ళు, తర్వాత ఇఫ్కోది కూడా కోల్డ్ స్టోరేజ్లో వెళ్ళిపోయిండే దానికి వాళ్ళకి ఈ మధ్య కాలంలో మనము పార్క్కి ప్లాన్ చేసాం. అలాగే ధీరుభాయ్ అంబానీ గ్రీన్ టెక్ పార్క్ నెల్లూరులో ఉంది, అది కూడా వాళ్ళు ప్రపోజల్ ఇస్తున్నారు డెవలప్ చేసేదానికి. విజయనగరంలో జేఎస్డబ్ల్యూ ఇండస్ట్రియల్ పార్క్, తిరుపతిలో కూడా కేఈఎన్సిఎస్ అని చెప్పి వాళ్ళు కూడా ఒక పార్క్ కోసం వస్తున్నారు. అంటే ఇవి మోర్ దెన్ థౌజండ్ ఎకర్స్ పైన ఉండేది. బిలో థౌజండ్ ఎకర్స్ ఉండే పార్క్స్కి దాదాపు పద్నాలుగు మనకి అప్లికేషన్స్ వచ్చినాయి, వర్కౌట్ చేస్తున్నాం. క్యాబినెట్ నుంచి క్లియర్ అయ్యేవి కూడా గ్రౌండ్ అయ్యేదానికోసం ఏం పాసిబిలిటీస్ ఉన్నాయో అవన్నీ కూడా డిస్కషన్ అవుతూ ఉంటుంది. సో ఇరవై లక్షల ఉద్యోగాలు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఐదేళ్ళలో నెరవేరుస్తాం అధ్యక్ష.
గతంలో కొన్ని ల్యాండ్స్ని ఇండస్ట్రీస్ స్టార్ట్ చేయడానికి అలొకేట్ చేయడం జరిగింది అధ్యక్ష.
ఈ అన్స్టార్టెడ్గా స్టిల్ ఆ ల్యాండ్స్ అలాగే ఉన్నాయి. వీటి మీద ఏదైనా చర్యలు తీసుకున్నారని మీ ద్వారా అడుగుతున్నాను.
అధ్యక్ష, ల్యాండ్ అలాట్మెంట్స్ అనేది రెగ్యులర్గా చెప్తా ఉన్నాం. డిపిఆర్ బట్టే ల్యాండ్ అలాట్మెంట్స్ అవుతాయి అధ్యక్ష. వాళ్ళు ఒకవేళ నెరవేర్చలేదనుకోండి ఆ డిపిఆర్ ప్రకారము వాళ్ళకు ఆల్రెడీ నోటీసెస్ పంపించడం జరిగింది. దాదాపు మనం వచ్చిన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు నాకు తెలిసి ఒక వెయ్యి పైన నోటీసులు పంపించాము. ఎవరైతే సో క్యాన్సిలేషను నోటీస్ అనేది జరుగుతుంది, ఆ ప్రక్రియ అనేది కంటిన్యూస్ ఉంటుంది. అట్లాంటివి ఇంకా దృష్టికి ఏమన్నా సభ్యులు కానీ చెప్పి ఈ స్పెసిఫిక్ వాళ్ళకి నోటీసులు పోలేదు వాళ్ళు చెప్పిన దానికంటే మాకు దృష్టికి తెస్తే ఖచ్చితంగా అవి కూడా నోటీసులు ఇచ్చి క్యాన్సిలేషన్ పోతాం అధ్యక్ష.